నోటి చిత్రకారిణిగా, మౌత్ ఆర్టిస్ట్గా పేరు పొందావు, కృషి చేస్తున్నావు, ఇంకా ఇంకా ముందుకు పోతావు, ఇంకా ఇంకా ఎత్తులకి, ఆకాశం అంత ఎత్తుకి ఎదుగుతావమ్మా. నిన్ను చూసి ఈ లోకమే సంభ్రమాశ్చర్యాలతోటి స్ఫూర్తి పొందుతుందమ్మా స్వప్నిక. ప్రతిభాశీలి. వీరికి బంగారు నందితో పాటు అనేక నందులు, జాతీయ అవార్డులు, ఉత్తమ ప్రోగ్రాం దర్శకురాలుగా, నిర్దేశకురాలుగా పలు ప్రశంసలు అందుకున్నటువంటి వారు. వారు ప్రస్తుతం ఈటీవీలో అభిరుచి కార్యక్రమానికి దర్శకత్వం వహిస్తున్నారు. తర్వాత ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ప్రొఫెసర్ భాగవతుల సేతురామ్ గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వీరు మారిషస్లో ఉత్తమ అధ్యాపకులుగా కీర్తి గడించారు. వీరి పదనర్తనకు ఆసేతు హిమాచలం నర్తనశాలే. ఇది అక్షరం అక్షరం సత్యం. కూచిపూడి మాత్రమే కాదు, ఆంధ్రదేశమే కాదు, తెలంగాణమే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచ నలుమూలలా వీరి పదనర్తనకి పరవశించిపోయినటువంటి ప్రేక్షకులు ఎంతోమంది ఉన్నారు. వారు మనకు ముఖ్య అతిథులుగా ఇచ్చేశారు. తర్వాత నృత్యంలో ఒక అద్భుతమైనటువంటి కళా ప్రక్రియ, నాట్యమే ఒక కళా ప్రక్రియ. ఆ కళా ప్రక్రియలో తమ పదనర్తనలతో బొమ్మను చిత్రీకరించేటువంటి పదనర్తనతో అద్భుతమైనటువంటి కళా ప్రక్రియని ప్రవేశపెట్టినటువంటి శ్రీమతి రంగమణి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మనకున్నటువంటి అనేక రకమైనటువంటి ప్రతిభలతోటి మన కళల్ని, కళా ప్రతిభని ప్రదర్శిస్తున్నాం. చిన్నతనంలోనే ఒక దురదృష్టకరమైన సంఘటనతో రెండు చేతులు పోగొట్టుకున్నటువంటి ఒక అద్భుతమైన కళాకారిణిని మనం సత్కరించుకోబోతున్నాం. ఎన్నో వర్ణల్లో చక్కటి పెయింటింగ్స్ వేస్తూ ఆ రంగుల్లో తన జీవితం ప్రదర్శిస్తున్న యువతి, ఆమె పేరు స్వప్నిక కొవ్వాడ. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం నాయరోల వలస చెందినటువంటి ఆమె చిన్నతనంలోనే విద్యుద్ఘాతం వల్ల, కరెంట్ షాక్ వల్ల రెండు చేతులు కోల్పోయింది. కానీ తను కోల్పోయింది చేతులే కానీ ఆత్మవిశ్వాసం కాదు అని చెప్పి నిరూపించినటువంటి ధీర వనిత కళాకారిణి నోటితోనే కుంచెని చేపట్టి అద్భుతమైనటువంటి చిత్రాలు వేస్తున్నటువంటి ఆమె.
కళల్ని ప్రదర్శిస్తున్న కళారంగం రంగస్థలం మీద కళలను ప్రదర్శిస్తున్న అద్భుతమైన కళా ప్రతిభను ఇస్తున్నటువంటి ఆ చిట్టి తల్లికి ఒక చిరు సత్కారము రామకృష్ణ నృత్య మందిర్ భావించింది. ఈ సభని ప్రారంభించవలసిందిగా, అధ్యక్షత బాధ్యత వహించవలసిందిగా ఎల్లా శారద గారిని కోరుతున్నాను.
శ్రీ రామకృష్ణ నృత్య మందిర వార్షికోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు,
జీవితానికి అవరోధం ఏమున్నా కూడా సాధించాలి, మనం చేయగలం, మానవుడే మహనీయుడని నిరూపించిన నా తల్లి, పేరెంట్స్, స్టూడెంట్స్, అనురాధ ఎల్లా జోస్యుల వారి ముఖ్య శిష్యురాలు. గురువు అంటే పంచ ప్రాణాలు ఆమెకి. ఆ గురువు మీద ఎంత భక్తో చెప్పలేం. మా గురువుగారు మా గురువుగారు అని ఎప్పుడూ ఆ గురువుని స్మరిస్తూ ఉండేది. అదే ఆమెకి శ్రీరామ రక్ష. గురువు అంటే అసలు గురువుకి విలువ ఇవ్వాలన్న జ్ఞానం కూడా ఇప్పటి జనరేషన్ పిల్లలకు ఉండట్లేదు. అసలు గురువు, అసలు what is గురువు? ఒక టీచర్కి రెస్పెక్ట్ లేదు, ఒక గురువుకి రెస్పెక్ట్ లేదు అంటే యువతరం అంత కొట్టుకుపోతుంది. అది దానికి బాధ్యులు ఎవరో తెలియట్లేదు. అంటే మనకి కనిపించేది ఎలక్ట్రానిక్ మీడియా సగము, బంధాలన్నింటినీ వక్రీకరించే సీరియల్స్. అత్తా కోడళ్ళు బాగుండకూడదు, బాగుంటే అది అసలు ఆ సీరియల్ సాగదీసి ఉండదు, 300 ఎపిసోడ్స్ రావు. కాబట్టి కొట్టుకుని చావాలి. వచ్చిన కోడలు కూడా అదే ఉద్దేశంతో వస్తుంది. అత్త అలాగే చూస్తుంది, కోడలు అలాగే చూస్తుంది, తండ్రి తల్లి అలాంటి సీరియల్స్ వస్తున్నా అవి కారణము. మనకి మొబైల్లో కనిపించే దరిద్రాలతో పాటు ఎంతో జ్ఞానం నేర్చుకోవచ్చు. కానీ పిల్లలు జ్ఞానం నేర్చుకోవటానికి ముందరికి రారు. ఏమో అది మనం చెప్పలేం. కానీ నా శిష్యులు, నేను తయారు చేసుకున్న శిష్యులు, వాళ్ళకి ముందరి నుంచి కూడా గురు శిష్య సంబంధం గురించి దాని యొక్క గొప్పతనాన్ని బోధించటం వలన, బోధనే కాకుండా ప్రేమ పంచటం వల్ల నా శిష్యులు ఎవరు అలా లేరు. ఎల్లా జోస్యుల వారి తర్వాత నన్ను గురువుగా ఎంచుకుంది అనురాధ. ఎక్కడున్నావు?
నీ గురించి చెప్తుంటే ఎక్కడికి వెళ్తున్నావు? నాకు ఆవిడ ఆదర్శం అమ్మా. నువ్వు ఒక ఆదర్శమూర్తివైతే ఆమెకు ఆదర్శం. మీరు ఆవిడని పేరెంట్స్కి చెప్తున్నాను, ఆవిడ నుంచి నేర్చుకునేది ఒక గురువుగా మీకు మీ పిల్లల గురువుగా చూడద్దు. జీవితంలో సాధించవచ్చు ఏదైనా, కష్టం అనేది ఏమీ లేదు. సాధించాలనుకుంటే మానవుడు ఎంతైనా సాధించగలడు అనటానికి ఆమె నిదర్శనం. ఆమె ఉండే ఇల్లు, ఆమె వర్క్ చేసే ప్లేస్, ఆమె అక్కడి నుంచి అన్ని కాలాల్లో రావటం, క్లాసులు తీసుకోవటం పిల్లలకి, అసలు ఆరోగ్యం లేదు, అనారోగ్యం లేదు, ఎలా ఉన్నా కూడా ఆమె ఆ విద్యార్థులకి విద్య చెప్తుంది, కష్టపడుతుంది. నేను ఎప్పుడైనా కొద్ది లో డౌన్గా ఫీల్ అయితే నేను అనురాధను గుర్తు చేసుకుంటాను. ఎందుకంటే ఇలాంటి తల్లులను చూసిన తర్వాత సాధించలేనిది ఏమీ లేదు. బద్ధకం తప్పితే, ఒళ్ళు కొవ్వు బద్ధకం తప్పితే సాధించటానికి వేరే కారణమే లేదు. వీళ్ళందరూ అచీవర్స్ లైఫ్లో. తర్వాత వేదికను అలంకరించిన ఇప్పుడు సభాధ్యక్షురాలు, ఆవిడ ఎంత అచీవరు. ఆవిడ నాతో బ్రూటల్గా మాట్లాడేవారు. సేతురాం గారు, క్లాసికల్ డాన్స్ ఎవరికి తెలుస్తుందండి బాబోయ్, మీరు ఏదో అంటూ ఉంటారు. ఆవిడ చెప్పింది నిజం. ఎప్పుడు 35 years back, 30-35 ఏళ్ల కిందట దూరదర్శన్లో ఆవిడ రూల్ చేస్తున్నారు. One of the popular producer ఆవిడ. యంగ్స్టర్స్ మేము కలిసి ఎదిగాం జీవితంలో. ఆవిడ ఉన్నత దశకి ప్రొడ్యూసర్గా ఇప్పుడు ఎన్నో ఎన్నో ఈటీవీలో కార్యక్రమాలు చేశారు. నేను నాట్యాచార్యుడిగా ఎదిగాను. అక్క రంగమణి గారు వంశపరంగా వస్తున్న విద్యని తండ్రి పేరు నిలబెడుతూ ఎంతమంది శిష్యులను గొప్పగా తీర్చిదిద్దుతున్నారు. చెప్పొచ్చేది ఏంటంటే, పిల్లలకి మీరు ఏంటంటే మీ పిల్లలకి అనురాధ ఒక నాట్యం చెప్పే ఒక గురువే కాదు, ఆమె జీవితాన్ని గురించి ఆమె పడుతున్న కష్టం కూడా మీరు ఒక ఆదర్శంగా, మనం ఒక ఆదర్శంగా తీసుకోవచ్చు. అలాగే అంతా నేను ఆమెకి విలువ ఇచ్చిన విద్య దగ్గర మటుకు కఠినాతి కఠినంగా ఉంటాను. అది ఆవిడకి తెలుసు. చాలా భయం నేనంటే. ఇప్పుడు ఇవాళ ప్రోగ్రాం కూడా భయపడుతూనే చేసింది. ఏం చేస్తారు పిల్లలు, గురువు గారు ఏమైనా తప్పులుంటే క్షమించండి అని. అది ఆవిడ వినయం. అది పిల్లలు నేర్చుకుంటారు ఆవిడ దగ్గర నుంచి.
ఇంకా ఈరోజు కార్యక్రమానికి వస్తే పిల్లలందరూ బాగా చేశారు. అంటే ఈరోజు మోహిని విజయంలో వెన్నదండిగా నిలిచింది నా శిష్యులిద్దరు, మోహిని భస్మాసురుడు వేసిన వీళ్ళిద్దరూ నా శిష్యులు. రేణుక, ఈవిడ జీవితం ఒక ఆదర్శం. ఏంటంటే ఆవిడ పిహెచ్డి చేస్తున్నారు డాన్స్లో. ఇద్దరు ఈ ఆవిడేమన్నా డాన్స్లో పిహెచ్డి చేస్తున్నారు. దాదాపు 30 ఏళ్ల నుంచి నాట్యం నేర్చుకుంటున్నారు. గత 12 సంవత్సరాలుగా నా దగ్గర ప్రతి వారానికి 3 రోజులు వచ్చి విద్య నేర్చుకుంటున్నారు. ఆవిడ దగ్గర దాదాపు వందలాది శిష్యులు తయారవుతున్నారు. అయినా అది చూడండి మరి, అయినా ఆమె ఒక గురువు అయినా కూడా 12 సంవత్సరాల నుంచి ఇంకా నేర్చుకుంటూనే ఉన్నారు నా దగ్గర. ఇతను IT official అబ్బాయి. అబ్బాయి అంటే వీళ్ళ కోపం వస్తుంది, అబ్బాయి అనకూడదు ఆయన్ని, ఏమనాలో అబ్బాయి అంటే వీళ్ళ కోపం అండి. ఏంటి అబ్బాయి, వాళ్ళ బ్యాచ్ వాళ్ళు. అబ్బాయి ఏమిటి అబ్బాయి, ఆయన ఆయన ఒక అఫీషియల్ ఐటీలో. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. ఒకడు అమెరికాలో ఉన్నాడు, ఒకడు ఇక్కడ I think inter pass అయినట్టున్నాడు. అయినా విద్య పట్ల ఎంత ఇంట్రెస్ట్ అంటే డాన్స్ పట్ల, IT work చేస్తున్నా కూడా మేడం మార్నింగ్ వచ్చి అర్ధగంట లేట్ అయితే వాళ్ళకి తిట్టు తప్పవు, అనురాధ కూడా పడతాయి. అక్కడ మొహమాటాలు ఏముండే, ఇదంతా ఈ నవ్వంతా అపరిచితుడు. ఆ తర్వాత ఈ బయట కనిపించేదంతా అది విద్య వరకు వచ్చేప్పటికి రెమో. సో వచ్చి అతను నేర్చుకుంటాడు. ఈరోజు అనురాధ కనిపించింది అతను చేస్తుంటే. అసలు ఆవిడకి కొన్ని మేనరిజమ్స్ ఉన్నాయి, అవన్నీ అతనిలో కనిపించినాయి. నాకు అనిపించింది ఏమిటో ఏం చేసావు ఇప్పుడు, 7 నెలల నుంచి నా దగ్గర నేర్చుకుంటున్నావు. ఆవిడ వారం చెప్పింది మొత్తం ఎగరగొట్టి ఆవిడలాగా చేసావు మొత్తం. అది క్రెడిట్ ఆవిడదో నీదో. రేణుక మాత్రం అంటే ఇవాళ హైలైట్ అమ్మాయి. అసలు ఆమె మోహిని అంటే మోహిని అంటే నా దగ్గర పొయ్యలు అవన్నీ చూపించడానికి భయపడతారో ఏమి చేస్తారు. కానీ ఈరోజు అసలు ఆవిడ కొద్ది అతిశయోక్తిగా మాట్లాడను, కొద్ది అతి అంటే జగదేక వీరుడు అతిలోక సుందరిలో శ్రీదేవి ఎలా ఉందో అసలు ఆ మెరుపు తీగలాగా వచ్చింది ఆవిడ. ఆవిడ వయసు కానీ ఆ చేసే చిలిపితనం కానీ అది చాలా బాగుంది కాంబినేషను. అనురాధ హ్యాట్ ఆమె she has to be very grateful to these two artist. వీళ్ళిద్దరు మోహిని విజయంకి లేకపోతే ఆ చిన్న పిల్లలతో ఏమి రక్తి కట్టించేది కాదు. అసలు సగంలో నేను లేచిపోయేవాడినేమో. పిల్లలు అది తప్పు, చిన్న చిన్న పిల్లలు బ్రహ్మాండమైన రోల్స్ ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు? కానీ వాళ్ళని ఉత్సాహపరచడానికి తను అనురాధ వాళ్ళని ఆ పాత్రను వేయించింది. కొంత ధైర్యం చేసి నన్ను పిలిచింది, ధైర్యమే అది. సో వీళ్ళిద్దరిని నేను స్పెషల్గా అప్రిషియేట్ చేస్తూ అగైన్ అనురాధ అనురాధ అనురాధే తను ఎంత ఎంత గౌరవం ప్రేమ పెడుతుందంటే నేనంటే అది నేర్చుకోండి అమ్మా. పిల్లలకి ఆ గురువు పట్ల అభిమానం అనేది నేర్చుకుంటే వాళ్ళ జీవితంలో పైకి వస్తారు. ఎక్కువ టైం తీసుకున్నాను.
ఈ రోజుల్లో పిల్లలు అంటే మొబైల్స్కి ఎంత ఎడిక్ట్ అయిపోయారు ఇప్పుడు సీతారాం గారు చెప్పినట్టు. అలాంటి ఒక తరుణంలో కూడా స్వప్నిక లాంటి పిల్లలు ఎంత ఇన్స్పిరేషన్ అండి. ఇలాంటి వాళ్ళని చూస్తే అన్నీ ఉండి చేయటం అనేది గొప్ప కాదు, కానీ అమ్మాయి పట్టుదలగా అంత చక్కగా చేస్తుందని ఉదయశంకర్ గారు నాకు పరిచయం చేసినప్పుడు చెప్పారు. నేను ఇదే ఫస్ట్ టైం మా పాపని కలవడం, అందుకు తనని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఒక రెండు మాటలు మన పిల్లలందరికీ ఇన్స్పిరేషన్గా ఉండేలాగా ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సభకొచ్చిన పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. పిల్లలందరికీ నా ఆశీర్వాదాలు. నా పేరు స్వప్నిక అండి. మాది శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్. నాకు చిన్నప్పుడే కరెంట్ షాక్ వల్ల రెండు చేతులు కోల్పోయాను. కానీ పట్టుదల, ఆత్మవిశ్వాసంని నాకు ప్రతి ఒక్కటి సపోర్ట్ చేసింది ఈటీవీనే. ఈరోజు ఇక్కడికి వస్తున్నాను, ఇట్లా డ్యాన్స్ చేస్తారు, నృత్యం చేస్తారు అని నాకు తెలీదు. వచ్చిన తర్వాత ఈ పిల్లలందరినీ చూసి నేను గర్వంగా ఫీల్ అయ్యాను. అబ్బా, ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు, నాకు చేతులుంటే ఒక్కసారిగా అనిపించింది, నాకు చేతులుంటే వీళ్ళలాగే డ్యాన్స్ చేయగలనా అని. బట్ భగవంతుడు శివయ్య నాకు కాలు ఇచ్చాడు, వాళ్ళలాగే నేను కూడా డ్యాన్స్ చేస్తున్నాను. భగవంతునికి నేను ఎప్పుడు రుణపడే ఉంటాను. Thank you అండి. పిల్లలకి మీరు మంచి టాలెంట్ని గుర్తించాలి అని అంటే ప్రతి ఒక్కటి కూడా మీరు ఆ పిల్లలతో, తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా మలుచుకోవాలి. ఎలా అంటే మంచి చెడ్డ అనేది నేర్పించండి. ఇప్పుడు సార్ అన్నారు గురువులతో శిష్యులు ఎలా ఉండాలో తెలియలేదు అన్నారు. నేను బొమ్మలు వేస్తున్నానంటే యూట్యూబ్లో చూసి నేను బొమ్మలు నేర్చుకున్నాను. నాకు ప్లాట్ఫామ్ అనేది సోషల్ మీడియా. కానీ నాకు గురువు అంటే ఎవరూ లేరు, డ్యాన్స్ కానీ నేను వేసే బొమ్మలకు కానీ. కానీ మీకు మంచి గురువులు ఉన్నారు పిల్లలందరికీ. మీరు మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరందరూ కూడా మీ గురువు చెప్పినట్టే వినండి. మీ గురువుని అలాగే తల్లిదండ్రుని గౌరవించండి. సమాజంలో మరింత ఉన్నత స్థాయికి మీరు ఎదుగుతారని నేను అనుకుంటున్నాను. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you Swapnika. ఏవో కొన్ని దురదృష్ట క్షణాలు మనిషి జీవితాన్ని ఎలా మార్చేస్తాయో, వాటిని మళ్ళీ మనం వెనక్కి తిరిగి తెచ్చుకోకపోయినా కూడా తను చెప్పినట్టు పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో పాప ఆర్ట్ నేర్చుకోవడము, తర్వాత ఇప్పుడు కాళ్ళు ఉన్నాయి డాన్స్ చేయగలను నేను, నన్ను ఎంత చక్కటి దీంతో చెప్పిందో చాలా ముచ్చట అనిపించిందమ్మా. ఇదే ఆత్మవిశ్వాసంతో మరింత పైకి ఎదగాలి, నువ్వు ఎన్నో మంచి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ వేదిక.
బాబాయిలం, పెదనాన్నలం, తాతయ్యలం, ఇలా అందరం మీ బంధువులమే. ఆ తల్లికి సత్కారం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పారు, మాకు అన్ని అవయవాలున్న మాలో ఉన్న బద్ధకమైనటువంటి అవిటితనం మాకుంది, బద్ధకమైన అవిటితనం. కానీ నీకు పట్టుదల, ఆత్మవిశ్వాసం అనే ఆయుధాలు నీకు రెండు చేతులుగా ఉన్నాయమ్మా. అందుకనే నువ్వు ఎంతో మున్ముందుకి విద్యుత్ ఘాతంతో రెండు చేతులు కోల్పోయినా నోటితోనే అద్భుతమైనటువంటి కళా ప్రతిభని, కళాత్మకతని నోటి చిత్రకారిణిగా, మౌత్ ఆర్టిస్ట్గా పేరు పొందావు, కృషి చేస్తున్నావు. ఇంకా ఇంకా ముందుకు పోతావు, ఇంకా ఇంకా ఎత్తులకి, ఆకాశం అంత ఎత్తుకి ఎదుగుతావమ్మా. నిన్ను చూసి ఈ లోకమే సంభ్రమాశ్చర్యాలతోటి స్ఫూర్తి పొందుతుందమ్మా. స్వప్నిక, మా అందరి ఆశీస్సులను, మా అందరి అభినందనలను అందుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. యథాశక్తి మా రామకృష్ణ నృత్య మందిరం మేము ఉన్నాం, మేము ఉన్నాం. గురుదక్షిణ, గురుదక్షిణ.